హాయ్ అండి, ఈరోజు అలిసంతకాయ బీరకాయ కూర వండుతా. ఇది ఈ అలిసంతకాయ ఊరిలో తీసుకొచ్చింది. ఎందుకంటే మనం ఊళ్ళల్లో చెట్లు పెట్టుకుంటాం కదా ఇంటికి, అదే ఇండ్ల చుట్టూ అట్లా జాగుంటే అట్లా పెట్టుకున్న చెట్లు ఇవి. ఇవి ఎందుకంటే అసలైన అలసంతకాయ అంటే ఇదే ఫస్ట్ తేలిన విత్తనం అయితే. ఇప్పుడు అన్నీ పెట్టేటి ఇట్లా ఏంది మన లావు లావుగా పొడుగ్గుంటున్నాయి కదా, అవి కాదు, ఇదే అసలైంది. అది ఏంటంటే ఇప్పుడు అట్లా అన్నీ రకరకంగా తయారవుతున్నాయి కదా విత్తనాలు. అయితే ఫస్ట్ది అయితే ఇదే. ఇది మందు ఏమి కొట్టలేదు, మందు వేయలేదు ఈ చెట్లకైతే. అందుకే ఇట్లా అంటే ఇట్లా అంటే కొంచెం ఎరుపుగా కనబడుతున్నాయి కదా, పచ్చగా లేదు అనుకోవద్దు. ఇది చెట్లు మందు కొట్టుకుంది కాబట్టి, మందు వేయింది కాబట్టి ఇట్లున్నాయి. ఈ బీరకాయ కూడా ఊళ్ళల్లో చెట్టుదే చూడండి, పచ్చగా లేదు కదా, పచ్చగా అవసరం లేదండి, ఇట్లా ఉంటే సరిపోద్ది. ఎందుకంటే దీనికి ఏ మందు లేదు, ఏ మందు కొట్టలేదు కాబట్టి ఇట్లా ఉంది. ఈరోజైతే ఈ కూర వండుతా. ఇప్పుడైతే నూనె పోసుకుందాము. ఒక స్పూన్ నర పోసినా సరిపోద్ది. నేను ఎక్కువనైతే నూనెలు పోయా పోయలేదనుకోవద్దు, ఎక్కువ పోసుకోరు వీళ్ళు అనుకోవద్దు. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర తాలింపు వేగినాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము, పచ్చిమిర్చి వేసుకుందాము. ఎప్పుడైనా ఫస్ట్ తాలింపుకు ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవద్దు. ఎందుకంటే పచ్చిమిర్చి ఫస్ట్ వేస్తే అవి ఇట్లా నూనెలా చిల్లుతాయి మనకు, చిటపటని అన్నీ మన పైన నూనె చిల్లుతుంది. అందుకే ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకుంటే చిల్లదు. పసుపు వేసుకుందాము, సాల్ట్ కూడా వేసుకుందాము. ఇదంతా కలుపుకుందాము. ఇవన్నీ దోరగా వేగినాకనే అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటే అంతా ఇట్లా అడుగు అంటుకుంటుంది, మాడిపోద్ది. కొద్దిసేపు ఇదంతా దోరగా వేగినాక అవి వేసుకోవాలి, అల్లం వెల్లిపాయ అదే పేస్టు. ఇదైతే దోరగా వేగాలి. మనము ఈ పచ్చిమిర్చి వేసిందంటే కంపల్సరీ సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే చేదు వస్తాయి, మిర్చి చేదొస్తుంది, కూర చేదొస్తుంది.
కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవి దగ్గర ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అయితే సింపుల్గా వండుతున్నా, ఎవరైనా వండుకోవచ్చు. వండరాని పిల్లలు, వంట రాని పిల్లలైనా ఎవరైనా వండుకోవచ్చు. ఇట్లా వండుకుంటే అయితే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే వండుకొని చూడండి మీరు కూడా. తెలంగాణలో మా ఇంట్లో ఈ వంట ఇట్లా వండుకుంటాము. ఏ వంట అయినా చూపిస్తాను మీకు. టేస్ట్ అయితే తగ్గేదే లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా వేగాలి ఇవన్నీ. ఇట్లా దూరగా వేగినాక ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇప్పుడు వేగనిద్దాము. ఈ అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిసేపు వేగనిద్దాము. ఇట్లా చూడు, ఇట్లా అంటుకుంటుంది, అందుకే ఫస్ట్ వేసుకోవద్దు. చూసిరు కదా, వేయంగానే ఎట్లా అంటుకుంటుందో ఇగో చూడండి, ఇట్లా అంటుకుంటుంది. అందుకే ఇవంతా వేగినాక తాలింపు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ వేగినాక వేసుకోవాలి. ఈ అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా వేగినాక ఇప్పుడు ఫస్ట్ బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అలసందకాయ వేసుకోవద్దు, ఎందుకంటే అలసందకాయ తొందరగా ఉడుకుద్ది, బీరకాయ తొందరగా ఉడకదు కదా. అందుకే ఫస్ట్ బీరకాయ కూడా కొద్దిసేపు ఇది మనం ఈ నూనెలో ఫ్రై చేసుకుంటే కొంచెం దగ్గరకు వస్తుంది, మెత్తగా అయిపోద్ది. మెత్తగా అయినాక కొంచెం మెత్తగా అయినాక కొంచెం ఉడికినాక అది వేసుకోవాలి. ఏంటిది అలసందకాయ. రెండు కూడా రెండు కూడా ఒకసారి వేసుకోవద్దు, ఇట్లా అడగంటుకుంటుంది. అందుకే నేను చెప్పింది అల్లం వెల్లుల్లి అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే ఫస్ట్ వేసుకోవద్దు, ఇట్లా అంటుకుంటుంది. ఈ బీరకాయ కొద్దిసేపు ఉడకాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. దీన్ని ఇట్లా కొట్టద్దు, ఇట్లా మెల్లగా ఇట్లా తుడుచుకుంటే సరిపోద్ది. ఇది నొక్కులు పోద్ది, ఇది నొక్కులు పోద్ది. అందుకే ఇట్లా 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 కొట్టకుండా ఇట్లా తుడుచుకుంటే సరిపోద్ది. ఏమన్నా అంటుతే కొద్దిసేపు మూత పెట్టుకుందాము. బీరకాయ ఇట్లా కొంచెం మెత్తబడాలి, ఇట్లా దగ్గరికి రావాలి, ఇట్లా వేగాలి. ఇట్లా వేగినాక ఇప్పుడు అలసందకాయ వేసుకోవాలి.
ఈ అలసందకాయ మనం ఫస్టే కడిగేసుకున్నాం కదా, కడిగేసుకొని శుభ్రంగా కడిగి పెట్టిన ఇప్పుడు ఇది వేసుకుందాము. ఈ కాయ టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఆ లావులా ఉన్న కాయ అట్టుగానే అంత ఏంటంటే మెత్తగా అయిపోద్ది, అంత వాటర్ ఉంటాయి కాబట్టి అంత కూర టేస్ట్ అనిపించదు. ఇట్లాంటిదే మంచిగా ఉంటుంది. ఒకవేళ మార్కెట్లో మీకు కనపడితే ఇట్లాంటిదే తీసుకొచ్చుకొని వండుకోండి. చూడడానికి బాగు చూడడానికి బాగుంది అన్నది కాదు, తినడానికి బాగుంది అనుకున్నది తీసుకొచ్చుకొని వండుకోవాలి. ఎందుకంటే ఇది తినడానికి బాగుంటుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాము. బీరకాయ టమాటా వండితే బీరకాయ ఉడకదు చక్కగా. ఎందుకంటే మీరు బీరకాయ వండుకోవాలనుకుంటే టమాటా బీరకాయలో టమాటా వేసి వండుకోవాలనుకుంటే బీరకాయ ముక్కలు ఉడకాలి. ఉడికినాక టమాటా వేసుకోండి. ఒక సగం సగానికి ఎక్కువ ఉడకాలి బీరకాయ, ఇట్లా మెత్తగా ఉడికినాక టమాటా వేసుకోవాలి. ఎందుకంటే బీరకాయలో టమాటా అయితే చక్కగా ఉడకదు. ఇప్పుడు ఒక్క టమాటా చిన్న సైజు, ఎందుకంటే బీరకాయ ముక్కలు ఉడికినాయి కదా. ఈ అలసందకాయ అట్టిగానే ఉడుకుతుంది తొందరగా. కొద్దిసేపు ఇదంతా కూడా ఉడకనిద్దాము. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే ఇదంతా మంచిగా కలుపుతుంది కాబట్టి మంచిగా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి కలుపుకుందాము. ఈ అలసందకాయ ఈ టమాటా కూడా ఇట్లా మెత్తగా కావాలి. చూసిరు కదా, బీరకాయ ముక్కలు అయితే మెత్తగా అయినాయి. ఇదిగో కనపడుతూనే లేవు కదా, ఇట్లా మెత్తగా కావాలి. మనము బీరకాయ టమాటా వండుకోవాలంటే ఫస్ట్ బీరకాయలు అయితే మెత్తగా కావాలి బీరకాయ ముక్కలు, తర్వాత టమాటా వేసుకోవాలి. ఈ అలసందకాయలు కూడా ఫస్ట్ బీరకాయ వేసుకొని తర్వాత అలసందకాయ వేసుకోవాలి, టమాటా వేసుకోవాలి. మళ్ళీ అలసందకాయ కూడా కొంచెం ఉడికినాక టమాటా వేసుకోవాలి. కొద్దిగా చిన్న కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము, ఎండు కారము. ఎందుకంటే నేను ఒక పావు కేజీల సగము బీరకాయ, పావు కేజీ అలసందకాయ, ఇంకా ఒక నాలుగు నాలుగైతే కావచ్చు పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసిన. కొంచెము ఎండు కారం వేసుకుందాము, ఒక సగం చెంచా సగం చెంచా వేసుకుందాము. ఈ చెంచాతోటి సగం చెంచా వేసినా సరిపోద్ది. ఇది కలుపుకుందాం అంతా. మీకు ఇంతవరకు వండని వాళ్ళకు తెలియదు కదా అని చెప్తాను ఈ ఉప్పు కారము ఎంత వేసుకోవాలన్నది. వండిన వారికి అనుభవం ఉంటుంది కాబట్టి అందాజగా వేసుకోవచ్చు. ఎవరన్నా మగపిల్లలు వండుకున్నా, ఇది ఆడపిల్లలైనా కానీ వంట ఈ వరకు చేసుకొని వాళ్ళు ఉంటే ఇట్లా ఇంత వేసుకోవాలని చూపిస్తున్నా. ఇంత వేసుకోండి కొలతల కొద్దీ. కొద్దిసేపు ఉడకనిద్దాము, కొద్దిసేపు ఉడకనిద్దాము. ఉడికితే మంచిగా ఉడుకుతుంది. ఈ కారం కూడా కొద్దిసేపు ఉడకాలి. ఇట్లా ఉడికినాక ఇప్పుడు చూసారు కదా, అన్ని ఇట్లా దగ్గరికి వచ్చినాయి కదా, దగ్గర ఉడికింది కదా మెత్తబడి. ఇట్లా మెత్తగా అయినాక ఇప్పుడు ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకుందాము, చిన్న టీ గ్లాసుడు. ఎందుకంటే ఈ అలసందకాయ, బీరకాయ, ఈ టమాటా అన్నీ కూడా ఉడికి మంచిగా అన్నీ కలిసి ఉడికినప్పుడే ఈ కూర టేస్ట్గా ఉంటుంది. అందుకే ఇట్లా కొద్దిసేపు అయితే ఈ కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఇప్పుడు ఈ కూరను ఉడికించుకుందాము. ఇప్పుడు ఇట్లా ఉడికించుకోవాలి. మనం వేసిన వాటరు అన్ని ఇట్లా వినకాలి. ఇలా ఇట్లా వినుకుతే ఈ కూరలో బాగుంటుంది. ఇది దగ్గరకు ఉడకాలి, ఎందుకంటే ఇందులో వాటర్ ఉండద్దు, ఇది సూప్ ఉండద్దు. ఇందులో ఈ అలసందకాయల సూప్ ఉంటే బాగుండదు. ఇట్లా దగ్గరకు ఉడికితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకుందాము. కరివేపాకు వేయాలి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిసేపు ఉడకాలి, కలుపుకుందాము. ఇంకా కొద్దిసేపు ఉడికితే ఈ కొత్తిమీర ఉడుకుతుంది మంచిగా. ఇదంతా కూడా మంచిగా దగ్గర సూపు లేకుండా అవుతుంది, మంచిగా ఉంటుంది కూర. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి, కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. సూపు ఉన్న కూరలు ఎక్కువ పడతాయి, ఈ సూపు లేని కొంచెమే పడుతుంది. మనం అన్నం తింటే అన్నానికి కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇట్లా ఉడికితే సరిపోద్దండి. చూసారు కదా, ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఈ బీరకాయ అలసందకాయ కర్రీ. ఇట్లా ఎందుకంటే ఇది ఇది ఏంటంటే ఇందులో ఇది ఊళ్ళల్లది కదా, ఈ ఈ కాయలు చాలా టేస్ట్గా ఉంటాయి ఇవైతే. ఇంకా ఏంటంటే నాకు ఎక్కువ మాట్లాడడం రాదు కాబట్టి మీరేమనుకోవద్దు, నేను మాట్లాడింది మాత్రం వినండి. నాకు మాట్లాడొచ్చినట్టు మాట్లాడతా, నాకు చెప్పడం అదే చెప్పడము చెప్పచ్చినట్టు చెప్తా, చెప్పడం రాదని అనుకోకండి. ఎందుకంటే అందరు ఒకలాగా చెప్పరు కదా. నాకు కొంచెము ఏంటంటే నేను చెప్పడం కొత్త, అందుకే నాకు కొంచెం ఎక్కువ చెప్పడం వస్తలేదు కావచ్చు, మీరేమనుకోకండి. ఇంకా ఈ ఈ కర్రీ మాత్రం మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టాలకు అందరికైతే షేర్ చేయండి. షేర్ చేసి బెల్ అయితే నొక్కండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా వంట చేసిన అన్నది మీకు తెలుస్తుంది. ఇది మా తెలంగాణలో మా ఇంట్లో వంటలు అయితే ఇట్లా ఉంటాయి. ఒక్కసారి అయితే చూడండి. చూసి అయితే మీరు వండుకోవాలి ఇట్లా అనుకుంటే వండుకోండి, ఇంకెందుకంటే టేస్ట్గానే ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇంకా నేనేం వేయలే కదా, సింపుల్గా కూరగాయలు, టమాటో, ఈ మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇట్లా వేసేటి సింపుల్గా వేసి వండిన చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది. ఇంకా ఇబ్బంది పడకుండా వండుకోవచ్చు. ఇది లేదు అది లేదు అనుకుంటా ఇవి ఉంటే సరిపోతాయి. నేను ఇట్లా వేసినవి చూస్తారు కదా, ఇవి వేసి వండుకుంటే సరిపోద్ది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట. ఇంకా వీడియో అయితే చివరి దాకా చూడండి. ఛానల్కి అయితే వెళ్ళి మర్చిపోకండి. బాయ్ అండి, ఉంటానండి.